దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అదేంటంటే దేవుడు నిజంగా నేను అన్యురాల్ని, ఒకప్పుడు నేను ముస్లిమ్స్, కానీ నాకేమి తెలియకపోయినా దేవుడి మాటలు నన్ను బయలుపరిచేవి. నేను ఎక్కడ తప్పిపోకుండా దేవుని సన్నిధిలో ఇంకా మేము బ్రతికినంత కాలం దేవుని సన్నిధిలో ఎదగాలని మీ అనుదిన ప్రార్థనలు ప్రేర్ చేయండి. నా బాధ అంతా ఒకటే, మొన్న క్యారల్స్ అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. మా సాయి తప్పిపోయాడు, బాప్తిసం తీసుకొని. ప్రభువా నీ చిత్తమే, ఏది జరిగినా నీ చిత్తమే తండ్రి, నీ చిత్తం ప్రకారమే నడిపించు తండ్రి సాయిని అని చెప్పి ప్రేయర్ చేసుకునేదాన్ని. కానీ దేవుడు ఎంతగానో మేలు చేసి ఈరోజు సాయిని చర్చికి రావడానికి కృప చూపించాడు. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. మేమైతే గోపికైతే చెప్పాలంటే దండం మీద ఒక చొక్కా ప్యాంటు ఉంటే ఒంటి మీద ఒక చొక్కా ప్యాంటు ఉండేది. అలాంటి స్థితి మాది. కానీ దేవుడు ఇప్పుడు నలుగురిలో ఎంత చక్కగా ఉన్నామంటే మేము ఆయన కృప మాత్రమే. నిజంగా నేను చేసింది తప్పే, ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పే, కానీ ఇంత దేవుడు ఉన్నాడన్న మాత్రం నాకు తెలియదు. కానీ దేవుడే నా సర్వస్వం. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను, నన్ను ఎవ్వరు విడిచినా నాకు నా తండ్రే నా తండ్రి అంతే. నేనైతే ఒకటే అనుకుంటా, అయ్యా నేను బ్రతికినంత కాలము ప్రభువా నీలోనే ఎదగాలి, నీలోనే జీవించాలి ప్రభువా. నేను ఒక్కటే ప్రతి దినము ప్రార్థనలో కూడా నేను ఇదే అడుగుతాను, అయ్యా ఎక్కడా తప్పిపోకూడదు, ఎక్కడా సోలిపోకూడదు ప్రభువా నేను అనని. దేవునికి వందనాలు. మేము ఆ స్థితిలో ఉన్నప్పటి నుంచి దేవుడు మమ్మల్ని ఎంతగానో హెచ్చించాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రములు. మేమైతే మా దగ్గర అయితే ఒక్క రూపాయి కూడా లేదు ఇల్లు కొనడానికి. 10,000 చీటీ వేస్తే ఫస్ట్ పేరు నాదే వచ్చింది. ఆ 10,000 అడ్వాన్స్ ఇచ్చాం మేము. దేవుడు ఈ సంవత్సరం చేసిన గొప్ప మేలు అంటే ఊహించలేము మేము అసలు ఆ మేల్ని. 14.5 లక్షలు అవుతుంది ఇప్పుడు ఆ ఇంటి బాగు చేపించడానికి కానీ, ఇల్లు కొనడానికి కానీ ఏదైనా 14.5 లక్షలు 15 లక్షలు అవుతుంది. మా దగ్గర అయితే దండెం మీద ఆరేస్తే గుడ్డలు ఉండేవి, లేకపోతే ఉండేవి కాదు. అలాంటిది దేవుడు ఎంతగానో హెచ్చించాడు. అందును బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను.
మేమందరం, నేను, నా పిల్లలము, నా భర్త, మేమందరం మీ దేవుడి సన్నిధిలో ఎదగాలని మీ ఎడతెగ ప్రార్థనలు ప్రేయర్ చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.